రామప్పగుడిలో పార్వతి తపస్సు. నన్నెచోడుడు పార్వతి తపస్సు గురించి కుమార సంభవంలో చేసిన వర్ణనలో షష్టాశ్వాసంలోని నూట నలభై నాలుగవ పద్యంలో ఇట్లా అంటాడు. కరహర కరహతి ముఖ సరసీరుహము కడు వంతి కాంతి నెడ నయనేందీ వరములలరే గిరిజ తపస్థిర శక్తిని పగలురేయి చేసెనయ్యనగా. రామప్ప మంటప చిత్ర శిల్పాలలో ఉన్న ఈ శిల్పం ఎవరిది? ఆ శిల్పం ప్రతిమా లక్షణాలను పరిశీలించినప్పుడు సర్వతోభద్ర యంత్రం ఆకారంలో నీటిలో చేపలు ఊపిస్తున్న జలకుండంలో జలచరమైన కమటలాంఛన పీఠంపై అర్ధ పద్మాసనంలో వర్ణముద్ర పట్టి అర్ధనిమీలిత నేత్రాలతో ధ్యానంలో కూర్చొని ఉన్నది ఒక యోగిని. చేతులకు కంకణ కేయూరాలున్నాయి, మెడలో హారగ్రైవేయకాలున్నాయి, తలపైన పట్టిక మీద వర్తులాకృతిలో ఉన్న చిన్న కిరీటం ధరించి ఉంది. చెవులకు పెద్ద కుండలాలున్నాయి. జుట్టు తల వెనక భుజాల వరకు పరుచుకుని ఉంది. ఈ శిల్పంలోని యోగిని ధ్యాన స్థితిని మనం తపస్సుగానే గమనించాలి. తలకు పైన రెండు వైపులా గర్జిస్తున్న సింహాలు, పీఠానికి రెండు వైపులా హరిణం వరాహం ఉన్నాయి. వాటి కవతల కుడివైపున అవనత ముకులిత హస్తాలతో ముకులిత ముద్రతో ద్విభంగిగా కనిపిస్తున్న ఒక కన్యక, ఎడమవైపు నాట్యముద్రతో నిల్చున్న మరొక కన్యకలు ఉన్నారు. ఈ యోగిని లేదా ఈ దేవతకు రెండు వైపులా చిన్న చేపల శిల్పాలు ఉన్నాయి. సింహాలు, జింకలు, అడవి పందులు చుట్టూ కనిపిస్తున్నాయి. కనుక ఈ శిల్పంలోని ప్రదేశం అంతా ఒక దట్టమైన అడవిని సూచిస్తుంది. ఆ ఘోర అటవిలో సర్వతో సర్వతోభద్ర యంత్రాకారంలో ఉన్న జలకుండంలో వర్ణముద్ర ధరించి కూర్చొని జలస్తంభన విద్యతో నీటిలో తేలుతూ తపస్సు చేస్తున్నది పార్వతే. ఇది పార్వతి తప శిల్పం. కమటాన్ని ప్రత్యేకంగా చెక్కడంలో శిల్పులు తమ దేవతామూర్తులు కమటేశ్వరి, కమటేశ్వరులను సూచించడం కావచ్చు. ఈ శిల్పం చెక్కడంలో శిల్పి సమయోచిత, సందర్భోచిత, లక్ష్య లక్షణ సమన్వితమైన యోజనలు కనపరిచాడు. శిల్పాన్ని చెక్కడంలో శిల్పి సమయోచిత, సందర్భోచిత, లక్ష్య లక్షణ సమన్వితమైన యోజనలను కనపరిచాడు. పార్వతిని యోగినిగా చిత్రించడంలో చూపెట్టిన ముద్ర జల సంబంధ వర్ణ ముద్ర ముద్ర సర్వతోభద్రాకృతి యంత్రావరణ, ఆసన స్థితి జలస్తంభన విద్య. అది జలకుండం అనడానికి జలచరాలు, చేపలు, తాబేలు బొమ్మలు, అడవి అనిపించడానికి క్రూరమృగాలతో సహజ వాతావరణాన్ని సృష్టించాడు. శిల్పి ముద్రాయోగం, స్తంభన విద్య, తంత్రం, యంత్రాదులు తెలిసినవాడు.
ఊహాశాలినత కలవాడు కనుక సాటి సాటి లేని సృజనాత్మకత కని కనబరిచి ఈ శిల్పాన్ని చెక్కాడు. రామప్ప దర్శించిన వారంతా ఎన్నో శిల్పాలను గురించి వర్ణించారు. ఈ శిల్పం మరుగున పడిపోయింది. సుపర్ణమహి నేను ఈ శిల్పం గురించి చాలా రోజులు చర్చించాం. దేవాలయ శిల్పాలకు ఒక ఉద్దేశం, లక్ష్యం ఉంటాయన్నది మా అవగాహన. ఒకప్పటి దేవాలయ శిల్పాలన్నీ ఆనాటి మతైక విశ్వాసాలే, వాటి ప్రతీకలే. అందువల్ల ఈ శిల్పాన్ని పార్వతి తపస్సు చేస్తున్న శిల్పంగా నిర్ణయించుకున్నాం.